శ్రీకాకుళం జిల్లాలో చెరువుల ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. చాలా ప్రాంతాల్లో చెరువులు ఆక్రమణలకు గురయ్యాయి. చెరువు భూముల్లో అక్రమంగా ప్రైవేట్ నిర్మాణాలు వెలిశాయి. మరికొన్ని ప్రాంతాల్లో అయితే ప్రభుత్వ కట్టడాలు సైతం చోటు చేసుకున్నాయి. దీంతో కొన్ని చెరువులు రికార్డులకే పరిమితమవుతున్నాయి. ఉమ్మడి సిక్కోలు జిల్లా చెరువులపై hmtv special focus. చెరువు గుండె చెరువు.
భూగర్భ జలాలు అడుగింటి పోకుండా ఉండడానికి మన పూర్వీకులు చెరువులు తవ్వారు. దాన్ని వారసత్వంగా హక్కుగా నేడు మనకి ఇవ్వడం జరిగింది. కానీ ప్రస్తుతం ఆ చెరువులు అదే విధంగా ఉన్నాయా, అన్యాక్రాంతం అయ్యాయా? ఆ చెరువుల కింద ఉన్న సాగుబడి ఎన్ని ఎకరాలు అవుతున్నాయి? రైతులు ఏమనుకుంటున్నారు? ఆ చెరువుల తాలూకా స్థితి గతి ఏమిటి? ఆ చెరువులు ఒకవేళ అన్యాక్రాంతం అయితే అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు అన్న అంశాన్ని ఒకసారి క్షేత్రస్థాయిలోని మన 10 నియోజకవర్గాల్లో ఉన్న చెరువుల పరిస్థితిపై ప్రత్యేక కథనం.
వాల్టా చట్టం ప్రకారం భూగర్భ జలాలు, నీటి వనరులను పరిరక్షించాల్సిన అధికారులే అక్రమాలకు పాల్పడుతున్నారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో నీటి వనరులు ఆక్రమణకు గురవుతున్న చర్యలు మాత్రం తీసుకోవడం లేదు. ఇదే విషయం కాగ్ నివేదికలో బట్టబయలైంది. ఈ నివేదికలో ప్రధానంగా చెరువుల ఆక్రమణ నిర్ధారించింది. రెవెన్యూ అధికారుల అక్రమాలను బయటపెట్టింది. శ్రీకాకుళం పట్టణంలో సర్వే నంబర్ 204లో బుడమయ్య చెరువు వాస్తవ విస్తీర్ణం 4.79 ఎకరాలు. ఈ స్థలమంతా ఆక్రమణకు గురైంది. కనీసం బుడమయ్య చెరువు ఉనికే లేకుండా పోయింది. అలాగే సర్వే నంబర్ 149(1లో 5.29 ఎకరాల విస్తీర్ణంలో ఓ చెరువు పూర్తిగా ప్రైవేటు వ్యక్తుల పరమైంది. ఈ రెండు చెరువులు ఉనికిలో లేవు. ఇటువంటి చెరువులు మరో 4 ఉన్నాయని కాగ్ నివేదికలో వెల్లడైంది. ప్రజల తాగు, సాగునీటి అవసరాల కోసం ఇచ్చాపురం జమీందారీ రాణి ఇచ్చిన కాటేరు బండతో పాటు మరో 5 చెరువుల వరకు పూర్తి స్థాయిలో అన్యాక్రాంతమైపోయాయి. 35 ఎకరాల విస్తీర్ణంలో ఉండే కాటేరు బండ చెరువులో 10 ఎకరాల వరకు ఆక్రమణలకు గురైంది. గత ప్రభుత్వం సర్వేలో 25 ఎకరాలే చూపిస్తున్నారని స్థానికులు మండిపడుతున్నారు. నరసన్నపేట నడిబొడ్డున పాత బస్టాండ్ దగ్గర ఉన్న రాజుల చెరువు భూమిలో ఇళ్లు, దుకాణాలు నిర్మించుకున్నారు. గడిచిన ప్రభుత్వంలో ప్రతి నియోజకవర్గంలో చెరువులు కబ్జాలకు గురయ్యాయని స్థానికులు మండిపడుతున్నారు. ఆక్రమణల్ని తొలగించాలని ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఎవరూ పట్టించుకోవడం లేదని, ఆంధ్రప్రదేశ్లో కూడా హైడ్రా లాంటి సంస్థను శ్రీకాకుళం నుంచే ప్రారంభించాలని కోరుతున్నారు.
సుమారుగా మా పూర్వ పెద్దలు చెప్పిన ప్రకారంగా 1800 ఎకరాలకి ఆయకట్ట అనే ఈ కొఠేరి బంద ఈ బెల్లిపాడులో ఉంది. ఈ కొఠేరి బంద ఎమర్జెన్సీలో ఒక తడుపు నీరు కోసము ఈ చెరువు నిర్మాణం, అలాగే పూర్వం ఇది సాగునీరు తాగునీరు కింద కూడా మా గ్రామస్తులు వినియోగించడం జరిగింది. ఈ పద్ధతిలో ఇలా కొనసాగుతుండగా మరి కొంతమంది ఆక్రమణదారులు ఈ 35 ఎకరాలు పైచలకు ఉన్నటువంటి ఈ చెరువుని మరి కబ్జాదారులు చాలామంది కబ్జా చేయడం జరిగింది. చాలాసార్లు గ్రామం తరపున, రైతాంగం తరపున పెద్దలుగా మేమంతా ఉన్నతాధికారులకి అలాగే రాజకీయ పార్టీలకు కూడా మేము చాలాసార్లు ఫిర్యాదు చేసుకున్నా సరే మొక్కుబడిగానే వాళ్ళు మా వినతులు స్వీకరించి చూద్దాం చేద్దామని చెప్పి ఇప్పటి వరకు 10 సంవత్సరాల కాలం అవుతుంది. ఎవరూ పట్టించుకునే పరిస్థితులు లేదు. మరి మాకు మాత్రం ఈ చెరువు కనీసం మీ మీడియా ద్వారాగైనా అధికారులు, పార్టీలు స్పందించి ఈ ఆక్రమణకు గురైనటువంటి ఈ కొటేరి బందని పూర్తి స్థాయిలో సర్వే జరిపించి ఆక్రమణలు తొలగించి బెల్లిపడ రైతాంగానికి తాగు సాగు నీరు కోసం ఇది గ్రామానికి హ్యాండ్ ఓవర్ చేయాల్సిందిగా గ్రామ పెద్దల తరపున, గ్రామం తరపున కోరుకుంటున్నాను.
ఒకప్పుడు తాగునీటి చెరువుగా ఉన్న తటాకాన్ని ప్రస్తుతం సెప్టిక్ ట్యాంకుగా మార్చేశారని, చుట్టుపక్కల ఇళ్ల నుంచి డ్రైనేజీ కాలువను చెరువులోకి వదలడంతో చెరువు మురికి కూపంగా మారిందని, ఇదంతా కబ్జారాయుళ్లు కావాలని చేస్తున్నారని, చెరువును ఆక్రమణల నుంచి కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.
చెరువు అనేది ఒక మరుగుదొడ్డి కింద కంప్లీట్గా దాన్ని గుమ్ముగా తయారు చేసేశారు. ఒకప్పుడు దానిలో స్నానాలు చేసి మన డెలివరీ అయిన పురుటి ఆడవాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి స్నానం చేసినటువంటి అంత స్వచ్ఛమైనటువంటి చెరువుని సెప్టిక్ ట్యాంకులు లేవండి. పూర్తిగా అదంతా పాయిఖానా కిందగానే వాళ్ళు సెప్టిక్ ట్యాంక్గానే ఆ చెరువుని ఇచ్చేశారు. అలాగే ఇప్పుడు ఈ ముత్యాలమ్మపేటలో ఉన్నటువంటి కొన్ని ఇల్లులకు కూడా ఆ కొండపై నుంచి వచ్చే నీరు మా చెరువులోకి రావాల్సి ఉంది. ఈ పక్కన కూడా చాలామంది ఈ టాయిలెట్లు లేకుండా పూర్తిగా ఈ కాలువలకే వదలడం వల్ల ఈ కాలువ ద్వారాగా ఈ చెరువులోకి వచ్చి పూర్తిగా కలుషితం అవుతుంది.
కాటేరుబండ చెరువు భూమి ఆక్రమణలకు గురైందని, ఉండాల్సిన భూమి కంటే తక్కువగా ఉందని గ్రామానికి చెందిన ఒకరిద్దరు రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు. దీంతో గ్రామస్తులంతా కలిసి ఎంఆర్ఓ ఆఫీసును ముట్టడించి ఆందోళన చేయడంతో దిగొచ్చిన అధికారులు 2 రోజులు సమయం కావాలి, లెక్కలు చూసి చెప్తామని హామీ ఇవ్వడంతో గ్రామస్తులు శాంతించారు. అధికారులు చెప్పినట్లే 2 రోజుల తర్వాత చెరువు భూమి లెక్కలు చూశామని, అందులో ఎలాంటి ఆక్రమణలు లేవని, కాటేరుబండ చెరువు విస్తీర్ణం 25 ఎకరాలే అని తేల్చి చెప్పారు.
కుటారి బంద 35 ఎకరాల 23 సెంట్లు అండి విస్తీర్ణం కలిసినటువంటిది. దాంట్లో 25 ఎకరాలే ప్రజెంట్ ఉందండి. తక్కింది ఇప్పుడు ఏంటైందో తెలియదండి. ఆ కాకెత్తుకుందో వెళ్ళిపోయిందో తెలియదు, లేకపోతే ఎవరు దొంగిలించారో తెలియదు, లేక అది మాయమైపోయిందో తెలియదు సార్. మేము వచ్చి చూసాక నిజంగా నేను చెప్పింది కరెక్ట్, మీరు వింది కూడా కరెక్టే. మేము ఈ మాయమైపోయిందా దొంగిలించారా అని చెప్పి మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళవలసింది ఈ చెరువు కాబట్టి మేము ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళామండి. ఎంఆర్ ఆఫీస్కి వెళ్తే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి అధికారులతో మాట్లాడితే మాకేంటి తెలియదు అని చెప్పారండి. అరే మీ రికార్డులో ఉంటుంది చూడండి అయ్యా అనేటప్పటికి లేదు లేదు అంటే మాకు 2 రోజుల తర్వాత చూద్దామని అంటే మేము రైతులము, గ్రామ ప్రజలము, పెద్దలం అందరం కలిసి ఎంఆర్ ఆఫీస్లో ధర్నా చేస్తే అప్పుడు దిగొచ్చి మాకు 2 డేస్ ఇవ్వండి టైం అన్నారండి. ఆ 2 డేస్ తర్వాత మాకు చెప్పారు ఏంటంటే లేదు మీకు 24, 25 ఎకరాలు ఉంది మరి లేదని చెప్పారండి. ఆశ్చర్యపోయామండి. ఏ దొంగ ఎత్తుకెళ్ళిపోయిందో మాకు అర్థం కావట్లేదండి.
అలాగే ఇక్కడ మాకు బెల్లిపాడులో కఠోర బంద అనే ఒక చెరువు ఒకటి ఉంది సార్. ఆ చెరువు 35 ఎకరాల 22 సెంట్ల వరకు మనకు గవర్నమెంట్ విస్తీర్ణంలో ఉంది.
అయినా ఇప్పుడు ఇది మొత్తం మీద ఆక్రమ ఎక్కువ జరిగిపోయింది. ఒకప్పుడు ఇదే వాటర్ను పంట పొలాలకి ఒక పంటకి తడుపుకు వాడేవారు, తర్వాత తాగేవారు, స్నానాలు చేసేవారు, తర్వాత టోటల్గా ఈ మంచినీటిని ఎక్కువ యూజ్ చేసేవారు. అలాంటిది ఈ చెరువు కూడా పాడైపోయింది. ఇప్పుడు మొత్తం మీద ఆక్రమ అయిపోయి 25 ఎకరాలకి వచ్చిందండి సర్వే చేస్తే. అదే దీంట్లో జగనన్న దీంట్లో సర్వే దీంట్లో కూడా పెట్టాము, లెటర్ కూడా పెట్టాము, ఎంఆర్ ఆఫీస్లో మొత్తం గ్రీవెన్స్ సెల్లో కూడా పెట్టాము. సర్వే చేస్తామన్నారు. మరి చేస్తామని ఇంతవరకు ఏమీ జరగలేదు. మాకు పిలిపించి సర్వే చేస్తామనుకున్నారు, కానీ ఇంతవరకు ఏం జరగలేదు. మామూలుగా వచ్చి వాళ్ళ మట్టుకు వాళ్ళు సర్వే చేసి ఇలా వెళ్ళిపోయారన్నమాట.
రెవెన్యూ అధికారులు కబ్జాదారులకు కొమ్ము కాస్తున్నారని తెలుసుకున్న గ్రామస్తులు స్థానిక ఎమ్మెల్యే అశోక్ బాబు దగ్గరికి వెళ్లి ఫిర్యాదు చేయడంతో అశోక్ బాబు సమాచార హక్కు చట్టం ద్వారా వివరాలు సేకరించారు. ఆర్టీఐఏ ద్వారా వచ్చిన వివరాల ప్రకారం చెరువు విస్తీర్ణం 35 ఎకరాలని తేలింది. దీంతో మిగిలిన 10 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకుని చెరువును కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.
మళ్ళీ మేమేం చేస్తామంటే గ్రామ ప్రజలందరూ మీటింగ్ పెట్టుకొని, పెద్దలు మీటింగ్ పెట్టుకొని పార్టీలకు అతీతంగా మేము వెళ్ళడమైతే మన ఎమ్మెల్యే అశోక్ బాబు దగ్గరికి వెళ్ళామండి, సాయిరాజ్ దగ్గర కూడా వెళ్ళామండి. అయితే దానికి చెప్పుకోవాల్సింది ఏంటంటే ఎమ్మెల్యే అశోక్ బాబు గారు వెంటనే స్పందించి నేనున్నానని చెప్పి వెంటనే ఆర్టీ యాక్ట్ ఆయనే పెట్టి వెంటనే తెప్పించారండి. అప్పుడు మాకు తెలిసింది 35 ఎకరాల 23 సెంట్లు ఉంది అని. అప్పుడైతే ప్రజలు మొత్తం అందరం కలిసి ఊపిరి పీల్చుకున్నామండి. అంటే మా భూమి మాకుందండి చెరువు. అదే రకంగా మేమందరం ఇక్కడ మాకు సాగునీరు అండి మెయిన్ ఇంపార్టెంట్, తాగునీరు కూడా. ఈ సాగునీరు అనేది సుమారు ఒక 15-18 ఎకరాలకి సాగునీరు ఉంది సార్. అది ఇప్పుడు రైతులు వాపోతున్నారండి, ఇబ్బంది పడుతున్నారు, బాధపడుతున్నారు సార్. ఎందుకంటే ఈ ఆక్రమణకు గురైనటువంటి ఈ చెరువుని ఇప్పుడు ఆ నీరు వాళ్ళు అడ్డుకట్టు పెట్టేసి వాటర్ రావట్లేదు సార్. ఇప్పుడు ఆ రైతులు లబోదిబోమని ఆందోళన దిగుతారు. రైతులకు కడుపు కట్టింది, కడుపు కొడితే వాళ్ళు ఎంత బాధపడతారో ఒకసారి ఆలోచించండి.
కాటేరుబండ చెరువులో ఆక్రమణల్ని కబ్జాదారులు స్వచ్ఛందంగా వదులుకోవాలని, లేకపోతే తర్వాతి పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నారు గ్రామస్తులు. తెలంగాణలో చెరువుల రక్షణకు ఏర్పడ్డ హైడ్రా లాంటి సంస్థను ఆంధ్రప్రదేశ్లో కూడా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
తెలంగాణలో హైడ్రా చూడండి కొరడా జులిపిస్తుంది. అక్రమాలకు చెరువులు ఎవరైతే కబ్జా చేసిన అందరూ గుండెల్లో రైలు పేరు పరిగెట్టిస్తున్నారండి. అదే మరి కొద్ది రోజుల్లో అది కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో అది జరుగుతుందండి. కాస్త అందరు కలిసి మళ్ళీ మేము ఒకటే చెప్తామండి, ఆక్రమణదారులకు తస్మాత్ జాగ్రత్త. మీరు నెలలో మీరు మీ ఆక్రమణలను తొలగిస్తారా స్వచ్ఛందంగా, లేదంటే ఈ నెలలో మా గ్రామ ప్రజలు, పెద్దలు, ఈ ఊరు ఏం చేస్తామనేది మేము చెప్పము. మొత్తం అందరు గుండెల్లో రైలు పరిగెట్టేలాగా మేము చేస్తాం, మా చెరువుని కాపాడుకుంటామని మీకు తెలియజేసుకుంటామండి.
ఇక శ్రీకాకుళం సమీపంలోని పెద్దపాడులో సర్వే నంబర్ 240లో 37.34 ఎకరాల విస్తీర్ణంలో ఊర చెరువు ఉంది. ఇందులో 0.15 సెంట్లు ఆక్రమణకు గురైంది.
5 సెంట్లలో దేవాలయం, 10 సెంట్లలో ప్రభుత్వ రోడ్లు నిర్మించేశారు. వాల్టా చట్టం నిబంధనలు పాటించలేదు. ఇదే గ్రామంలోని 39.46 ఎకరాల విస్తీర్ణం గల నందిగడ్డ చెరువులో 0.86 సెంట్లు ఆక్రమణకు గురైంది. 0.4 సెంట్లలో ప్రైవేటు ఆక్రమణలు చోటు చేసుకున్నాయి. జాతీయ రహదారి నిర్మాణంలో 0.46 సెంట్లు పోయింది. జిల్లాలో 7,000కు పైగా చెరువులుంటే దాదాపు 1000 చెరువులు కబ్జాకు గురయ్యాయని, ఇంత జరుగుతున్నా నీటిపారుదల శాఖ ఎలాంటి చర్యలు తీసుకోలేదని కౌలు రైతు సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
జిల్లాలో చిన్న నీటి వనరులన్నీ దాదాపు 7,000 చెరువులు ఉంటే దానిలో ఎప్పటికీ 1000 చెరువుల వరకు కబ్జాలకు గురయ్యాయి. నియోజకవర్గాల వారీగా ఇచ్చాపురం నియోజకవర్గంలోన, అలాగే పలాస నియోజకవర్గంలోన, అలాగే టెక్కలి నియోజకవర్గంలోన, శ్రీకాకుళం హెచ్ఎల్ నియోజకవర్గంలో కూడాను బాగా కబ్జాలకు గురైపోయి దాదాపు 1000 చెరువులు, 1000 పైన చెరువులు కూడాను అడ్రస్ లేకుండా పోయినాయి. శ్రీకాకుళం టౌన్లో కూడా ఉండే చెరువులు కబ్జాకు గురై ఉన్నాయి. అవి కూడా ఈ రియల్ ఎస్టేట్లు వ్యాపారం చేసుకునే పరిస్థితిలో ఉండడం వలన చిన్ననీటి వనరులు ఇబ్బంది కలిగింది. అంతేకాదు, ఈరోజు రిపేర్లు లేక మున్ని చెరువులు కూడాను గత 5 సంవత్సరాలుగా ఒక్క పైసా కూడా కేటాయించలేదు. పీడబ్ల్యూడి సంస్థ అనేది, డిపార్ట్మెంట్ అనేది నిర్వీర్యం అయిపోయింది. పనులు లేక ఇంజనీర్లు జీతాలు చేసి ఆయా కాలక్షేపం చేసుకుంటున్నారు. ఏ చెరువు కూడాను ఎక్కడ కూడా ఒక తట్టి మడ్డును తీసే పరిస్థితి లేదు. అలాగే షట్టర్లు లేదు, మదుములు బిగించే పరిస్థితి లేదు.
గత 5 సంవత్సరాలుగా నీటి వనరుల మీద ప్రభుత్వం దృష్టి తగ్గడంతోనే ఈవేళ అవి కబ్జాలకి గురవడం, అలాగే నీటి నిల్వలు లేకపోవడం, మదుములు రిపేర్లు లేకపోవడం, వీటి వలన సాగు విస్తీర్ణం అనేటువంటిది తగ్గుతుంది. ఉపాధి హామీ పథకం ద్వారా ఏదో కొంత పనులు చేస్తున్నా అది ప్రధానంగా ఏదైతే కబ్జాలకు గురైందో ఆ కబ్జాలను మాత్రం ఎక్కడా తీయడం లేదు. ఉన్నటువంటి గట్టులు ఇవే బాగు చేస్తున్నారు. కాబట్టి చెరువుల మీద ఆధారపడినటువంటి ఈ శ్రీకాకుళం లాంటి వెనుకబడిన జిల్లాలో ఉన్నటువంటి చెరువుల్ని రిపేర్ చేయకుండా, చెరువుల తాలూగా ఆయకట్టుని పెంచకుండా ఈవేళ వ్యవసాయ రంగం అభివృద్ధి అవ్వదు.
సిక్కోలు జిల్లాలో ఖరీఫ్, రబీలో వరి, మొక్కజొన్న, అపరాలు పండిస్తారు. ఖరీఫ్లో వ్యవసాయాధారిత భూమిలో 2.50 లక్షల హెక్టార్లలో వరి పండిస్తుండగా 50,000 హెక్టార్లలో ఇతర పంటలు వేస్తారు. జిల్లాలో మేజర్ ఇరిగేషన్ ద్వారా 50,000 ఎకరాలు, మీడియం ఇరిగేషన్ ద్వారా 37,000 ఎకరాలు, మైనర్ ఇరిగేషన్ ద్వారా సుమారు 1.50 లక్షల హెక్టార్లు సాగవుతుంది. మొత్తం మీద గత 4 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం ద్వారా 72,000 ఎకరాల్లో సేంద్రియ పద్ధతి ద్వారా ఖరీఫ్లో వరి పండిస్తున్నట్టు అధికార గణాంకాలు చెబుతున్నాయి.
జిల్లాలోని 10 నియోజకవర్గాల్లో ఉన్న చెరువులు, కుంటలు అన్నింటిలో ఎంతో కొంత ఆక్రమణలు జరిగినట్టు తెలుస్తోంది. నియోజకవర్గాల వారీగా పరిశీలిస్తే జిల్లాలో వ్యవసాయానికి ప్రధాన జలవనరులు చెరువులేనని తెలుస్తోంది. ఇచ్చాపురం నియోజకవర్గంలో 542 చెరువులుండగా 20,306 ఎకరాల వరకు సాగవుతోంది. పలాస నియోజకవర్గంలో 406 చెరువుల కింద 11,879కి పైగా ఎకరాలలో పంటలు పండిస్తున్నారు. టెక్కలి నియోజకవర్గంలో 1131 చెరువులు కాగా 34,012 ఎకరాలు సాగవుతున్నాయి. పాతపట్నం నియోజకవర్గంలో ఉన్న 1167 చెరువుల కింద 41,651 ఎకరాలు సాగవుతోంది. ఎచ్చెర్ల నియోజకవర్గంలో 1073 చెరువులుండగా 31,675 ఎకరాలు సాగవుతున్నాయి. నరసన్నపేట నియోజకవర్గంలో 671 చెరువులుండగా 21,585 ఎకరాల్లో పంటలు పండిస్తున్నారు. శ్రీకాకుళం నియోజకవర్గంలో 223 చెరువులుండగా 6,313 ఎకరాలు సాగవుతున్నాయి. ఆమదాల వలస నియోజకవర్గంలో 739 చెరువుల కింద 22,063 ఎకరాలు సాగవుతున్నాయి. పాలకొండ నియోజకవర్గంలో 541 చెరువుల కింద 13,613 ఎకరాల్లో పంటలు పండిస్తున్నారు. ఇక రాజాం నియోజకవర్గంలో 1,297 చెరువులున్నాయి. ఈ చెరువుల కింద 36,003 ఎకరాల ఆయకట్టు సాగవుతోంది. మొత్తం మీద మైనర్ మేజర్ కలుపుకుని 7,790 చెరువుల కింద 2,39,096 ఎకరాలు సాగవుతోంది. 2005లో పంచాయతీరాజ్ ఆధ్వర్యంలో ఉన్న చెరువుల్ని జలవనరుల విభాగానికి అప్పగించడంతో ఇప్పటి వరకు అధికారికంగా 7,790 చెరువులున్నట్టు లెక్క తేల్చేశారు. అయితే కొన్ని చోట్ల చెరువులు పాక్షికంగా కబ్జాలకు గురైతే మరికొన్ని చోట్ల పూర్తిగా కనుమరుగైపోయాయి. ప్రజలు ఫిర్యాదు చేస్తే సర్వే జరిపి చర్యలు తీసుకుంటామంటున్నారు ఇరిగేషన్ శాఖ అధికారులు.
శ్రీకాకుళం ఇరిగేషన్ సంబంధించిన ఎస్సీ సుధాకర్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్.
మన జిల్లాలో 7,790 చెరువులు ఉన్నాయి. అంటే 100 acres above, 100 acres below కలిపి మొత్తం. ఈ చెరువులు కాకుండా మనకు మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్టు నారాయణపురం ఆనకట్ట సిస్టమ్ ఒకటి, మడ్డువలస ప్రాజెక్ట్ సిస్టమ్ ఒకటి, వంశధార ప్రాజెక్ట్ సిస్టమ్ ఒకటి ఉన్నాయి. ఈ జిల్లాలో మనకి ఈ వాటర్ రిసోర్సెస్ ఎక్కువ ఉన్నాయి, కానీ దాన్ని మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోవడం వల్ల మన జిల్లాలో కొంత కరువు ప్రభావం కూడా ఉన్నది. అయితే మనకు చెరువులే మన ఆదుకుంటున్నాయి. మనకి జిల్లాలో మా ఈ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో 7,790 చెరువులు ఉండడం వల్ల ప్రతి సంవత్సరం ఇది మనకి వర్షం పడినప్పుడు ఆ చెరువులో వాటర్ నిల్వ చేసుకుని వ్యవసాయాలకు వాడుకోవడం జరుగుతూ ఉన్నది. కాకపోతే ప్రతి సంవత్సరము మనం కాలువల్లోంచి వచ్చే వాటరు చెరువులు నింపి మనం చెరువుల్ని కాపాడుకుంటూ ఉన్నాం. వాటర్ తక్కువ కాకుండా చెరువులు నిండుగా ఉండేటట్టు చేసుకుంటున్నాం. ఈ సంవత్సరం కూడా మన పడిన వర్షాలకి చెరువులు అన్నీ నిండాయి. కాకపోతే మన కాలువల ద్వారా వచ్చిన నీటితో పాటు చెరువులను మొత్తం ఇంచుమించుగా మనకి 7,790 చెరువుల్లో 3,000 చెరువులు కాలువల ద్వారా నింపడం జరిగింది.
అది కూడా అంతా గవర్నమెంట్కి మేము మొన్న వాళ్ళు అడిగితే నివేదిక కూడా సమర్పించాము. అలాగే మనకి కాలువల్లో కూడా ఇప్పుడు వాటర్ అది సమృద్ధిగా వస్తున్నది. వస్తున్న వాటర్ని మనం అన్ని పొలాలకి మళ్లించి ఎక్కడ కరువు కాటకాలు లేకుండా మొత్తం ప్రతి ఎకరాకి నీరు అందేటట్టు చేస్తున్నాం.
మొత్తం టోటల్గా ఎన్ని ఎకరాలు సాగు అవుతున్నారు సార్ చెరువుల కింద?
చెరువుల కింద మనకి 3,41,000 టోటల్ మన ఆయకట్టులో ఓన్లీ చెరువుల కింద మనకి 1,51,000 ఆయకట్టు ఓన్లీ చెరువుల కింద ఉన్నది. రిమైనింగ్ మీ ప్రాజెక్టులు మేజర్ ఇరిగేషను, మీడియం ఇరిగేషను, అలాగే ఎంఐ స్కీములు, తర్వాత ఓపెన్ హెడ్ ఛానల్స్, గెడ్డా సిస్టమ్స్, వీటన్నిటి ద్వారా టోటల్ 3,41,000 మన ఉమ్మడి జిల్లాకి నీరు అందుతూ ఉన్నది.
సిక్కోలు 1950లో జిల్లాగా ఏర్పడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు వెనుకబడిన జిల్లాగానే ఉంది. 1959లో పంచాయతీరాజ్ వ్యవస్థ మొదలు కావడంతో తాగునీటి ప్రాజెక్టులపై తొలి అడుగు పడింది. అప్పట్లో వర్షపాతం అధికంగా ఉండడం, నాగావళి, వంశధార, బహుదా నదుల్లో నీరు ప్రవహిస్తున్న ఒడిసి పట్టే వ్యవస్థ లేకపోవడంతో నీరు వృధాగా సముద్రం పాలయ్యేది. జిల్లాలో రాజుల కాలం నుండి చెరువులుండేవి. ఆ తర్వాత జిల్లాలో కొంతకాలం అధికారం చెలాయించిన జమీందారీ వ్యవస్థలో కూడా చెరువుల నిర్మాణం జరిగింది. జమీందారీ వ్యవస్థ అంతరించిన తర్వాత చెరువుల్ని పట్టించుకునేవారు లేక సాగునీటికి కష్టాలు ఏర్పడ్డాయి. జిల్లా రైతులను ఆదుకోవడానికి నాగావళి, వంశధార నదుల నీటిని కాలువల ద్వారా చెరువులు నింపడానికి శ్రీకారం చుట్టారు. కొంతకాలం అంతా సవ్యంగానే ఉన్నా రాను రాను భూముల ధరలు విపరీతంగా పెరిగిపోవడంతో చెరువులు కబ్జాకు గురయ్యాయి. ఇరిగేషన్ అధికారులు చెప్తున్న చెరువుల లెక్కలకు వాస్తవాలకు చాలా వ్యత్యాసం ఉందంటున్నారు చెరువుల పరిరక్షణ కార్యకర్తలు.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉన్న 10 నియోజకవర్గాల్లోని మేజరు మైనర్ ఇరిగేషన్కి సంబంధించి 7,790 చెరువులు ఉన్నాయని చెప్పేసి అధికారులు ఇచ్చిన నివేదిక ఇది. దీని కింద 2,39,000 పైచులుక ఆయకట్టు ఉన్నదని చెప్పి తెలుపుతున్నారు. కానీ 7,790లోని అసలు ఇన్ని ఉన్నాయా లేవా, అసలు ఒరిజినల్గా ఎన్ని ఉన్నాయి, ఈ చెరువులు పరిస్థితి ఏమిటి? అదేవిధంగా చూసుకునే సరే చాలా చెరువులు మాత్రం కబ్జాకు గురి అయ్యని తెలుస్తున్నాయి. ఈ చెరువుల్ని పరిరక్షించడానికి మనకు ప్రత్యేకంగా శ్రీకాకుళం జిల్లాలో ఉత్తరాంధ్రకు సంబంధించిన చెరువుల పరిరక్షణ సమితికి సంబంధించిన అధ్యక్షులు మన దగ్గర ఉన్నారు. ఆయన గోవిందరావు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. సార్, అసలు అధికారులు ఇచ్చిన నివేదిక ప్రకారం 7,790 ట్యాంకులు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. అది నిజంగా అన్నేనా, లేకపోతే అంతకన్నా ముందు బ్రిటిష్ కాలం నుండి ఇంకా ముందు ఉండేవా? ఇందులో ఏమైనా బందలు గట్టా ఉండి కలిపారా లేవా? మీ దగ్గర ఉన్న అసలు డాటా ఏమిటి, దీని స్థితి ఏమిటి చెప్పండి.
సార్, ఇప్పుడు మనం విజువల్స్లో చూస్తున్నామండి, ఎర్ర చెరువు అంటారు సార్. ఇది ఎర్ర చెరువు. దీని విస్తీర్ణం చూసుకుంటే చాలా మేరకు కబ్జాకు గురైందండి. అలాగే మన జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే మా లెక్కల ప్రకారం ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి మేము వేసే దీంట్లో 9430 చెరువులు జిల్లా వ్యాప్తంగా ఉన్నాయండి. చిన్న పెద్ద చెరువులు, మైనర్ మేజర్ ఇరిగేషను ప్రభుత్వ ప్రభుత్వేతర ఆధీనంలో. అదేవిధంగా ఈ దీంట్లో ఎచ్చెర్ల నియోజకవర్గంగా మేజర్గా 1280 చెరువులు ఉన్నాయండి. జిల్లా వ్యాప్తంగా చూసుకున్న ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఈ 1280 చెరువుల్లో సుమారుగా 950 చెరువులు కబ్జాకు గురయ్యాయండి. అధికారుల్లో వైఫల్యం అవనివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, గ్రామంలో యువతలో చైతన్యం లేకపోవడం కారణం అవనివ్వండి, కారణం ఏదైనప్పటికీ మీరు విజువల్లో చూడండి, గ్రామం ఉందండి, చెరువుకు అనుకొని మీకు గ్రామం ఉందా విజువల్స్లో ఇలా అనుకుంటే ఇదంతా కూడా చెరువుకు సంబంధించిన చెరువు గర్భమేనండి ఇదంతా. రైతులు కానివ్వండి, ఆ ప్రహరీ కూడా చూడండి, అది కంప్లీట్గా ఒక రియల్ ఎస్టేట్ ప్రతినిధులు ఎవరో కబ్జా చేసి వాళ్ళ ప్రహరీ గోడ కూడా తిప్పారు. మరి ఇటువైపు చూసుకుంటే అక్రమ కట్టడం ఒకటి నిర్మించారండి. ఆ విజువల్స్లో మీరు చూడొచ్చు, అక్రమ కట్టడం కూడా నిర్మించి ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. మరి ఇవన్నీ నిర్మూలించాలంటే ప్రభుత్వ యంత్రాంగం ఇప్పటికే వాస్తవ లెక్కలు వేరండి. మేము ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి చేసిన లెక్కల్లో కూడా ఈ లెక్కలు ఉన్నాయన్నమాట అండి. మరి ఇప్పటికే మనం గారమండలం శ్రీకూర్మంలో కూడా 34 ఎకరాలు చెరువు కబ్జాకు గురైతే అవన్నీ కూడా ఆక్రమణలు తొలగించామండి పోరాటం చేసి. ఏ గ్రామంలోనైనా చెరువుల్లో మనం ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి సహకారం కావాలంటే స్థానిక యువత కానీ స్థానిక రైతుల సహకారంతో పాటు మేము ముందుకు వెళ్ళగలమండి. ఎందుకంటే మీకు అందరికీ తెలిసిందే, కబ్జాదారులు అందరూ కూడా పెద్దలే ఉన్నారు. పెద్దల కబంధ హస్తాల్లోనే చెరువులన్నీ కనుమరుగైపోయాయి. మేజర్గా ఉత్తరాంధ్ర చూసుకుంటే వ్యవసాయ ఆధారిత, ఎక్కువగా వ్యవసాయం మీద జీవించే ఈ జిల్లాలండి. అందులో శ్రీకాకుళం వ్యవసాయ ఆధారితంగా జీవిస్తారు. మరి ఉపాధి లేక అభివృద్ధి లేక ఉంటుంది అంటే ఈ చెరువులు కబ్జాలు అయిపోవటం, ఏ విధమైన పంటలు పండక దానివల్ల చాలా ఇబ్బందికి గురవుతున్నారు ప్రజలందరూ కూడా.
వాల్టా చట్టం ప్రకారం భూగర్భ జలాలు, నీటి వనరులను రక్షించాల్సిన బాధ్యత అధికారులదే. కానీ జిల్లాలో నీటి వనరులు ఆక్రమణకు గురవుతున్న అధికారులు మాత్రం చర్యలు తీసుకోవడం లేదు. hmtv కథనం చూసైనా అధికారుల్లో చలనం వస్తుందని కోరుకుందాం.